రూపాయలకే ఆహారం అందించేటువంటి గొప్ప కార్యక్రమం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయటం. గతంలో కూడా ఉండేవి, కానీ మధ్యలో వాటి నిర్వహణ నిలిచిపోయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మన రాష్ట్రంలో తిరిగి అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు రాష్ట్ర ప్రభుత్వం. మన kurnool నగరంలో ఐదు ప్రాంతాలు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఇక్కడ కలెక్టరేట్ దగ్గర ఒకటి, అదేవిధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, కొండారెడ్డి బురుజు, బళ్ళారి చౌరస్తా పరిమళ నగరు, అదేవిధంగా సెట్కూరు ఆఫీస్ దగ్గర, మొత్తం ఐదు ప్రాంతాలు ఉన్నవి. ప్రతిరోజు మూడు పూట్ల, అంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నము భోజనం, రాత్రి భోజనం, మూడు పూట్ల ఐదు రూపాయలకే ఈ ఆహారం అందించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఆహారం అందించేటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, అక్కడ క్లీన్లీనెస్ ఉందా లేదా, టైంకి క్యాంటీన్ తెరుస్తున్నారా లేదా, ఆహారము క్వాలిటీ ఉందా లేదా, ఇటువంటివి చెక్ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగానే మేము kurnool కార్పొరేషన్ నుంచి ఒక్కొక్క క్యాంటీన్కి ఒక అసిస్టెంట్ ఇంజనీర్ స్థాయి అధికారిని నోడల్ ఆఫీసర్గా పెట్టి ప్రతిరోజు వాళ్ళు ఇలా పరిశీలన చేసి ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిచేయడానికి ఈ నిర్వహణగా ఇచ్చినటువంటి హరే కృష్ణ మిషన్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తాము. వాళ్ళు కూడా రెక్టిఫై చేస్తుంటారు. అదేవిధంగా కమిషనర్గా నేను కూడా వీలున్నన్ని సార్లు అన్నా క్యాంటీన్లు కూడా పరిశీలన చేస్తున్నాము. సో ఈరోజు కలెక్టరేట్ ప్రిన్సెస్లో ఉన్నటువంటి ఈ అన్నా క్యాంటీన్ పరిశీలన చేయడానికి వచ్చాం. అనుకోకుండా డిఆర్ఓ గారు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేయడానికి, ఇక్కడ అసలు ఎలా ఉంటుంది, రుచికరంగా ఉన్నాయా లేదా అనేది పరిశీలన చేయాలని వచ్చారు. డిఆర్ఓ గారు నేను కూడా కలిసి ఇక్కడ భోజనం చేశాము. బాగా అన్నము కానీ కూరలు కానీ అన్ని రుచికరంగా ఉన్నాయి. మేము ఇక్కడ భోజనం తీసుకున్నటువంటి పబ్లిక్ని కూడా కొంతమందిని అడిగాము, అందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేశారు. సో ఎప్పటికప్పుడు క్యాంటీన్ని సమయానికి తెరిచి ఉంచేలాగా, సర్వీస్ అందించేలాగా చేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడ క్లీన్లీనెస్ ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడైనా ఏమన్నా సౌకర్యాల లోపం ఉంటే వాటిని వెంటనే రెక్టిఫై చేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్పవచ్చు. ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ను కూడా డిస్ప్లే చేయడం జరిగింది ప్రతి అన్న క్యాంటీన్ ఎంట్రన్స్ దగ్గర, లోపల. ఎవరైనా వాళ్ళ అభిప్రాయం కూడా తెలియజేస్తే ప్రభుత్వం వాటిని అన్నింటిని కూడా సమీక్షించుకొని ఏమైనా లోపాలు ఉంటే సరిచేయడానికి వెంటనే చర్యలు తీసుకుంటుంది.
బాగుంది. అందరూ కూడా పబ్లిక్ కూడా తినే వాళ్ళు కూడా బాగుంది. ఎక్కువ మంది దూర ప్రాంతాల నుంచి వచ్చిన పేద విద్యార్థులు ఇప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ కూడా జ- చే- ఆ, జరుగుతుంది. దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా కూడా వచ్చి ఎంతో పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, అంటే స్టూడెంట్స్ కనుక ఇంకా సంపాదన పరులు కాదు, వాళ్ళందరూ కూడా బాగా అవైల్ చేసుకుంటున్నారు. దీన్ని ఎక్కువ మంది ఈరోజు స్టూడెంట్స్నే చూడడం జరిగింది. అందరూ కూడా బాగుందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు.